వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడైనటువంటి YS Abhishek Reddy మరణం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. అభిషేక్ రెడ్డి మరణానికి కారణం అనారోగ్య సమస్యలని, డెంగ్యూతో బాధపడుతూ అభిషేక్ రెడ్డి మరణించారు అంటూ వైకాపా నాయకులు అలాగే అభిషేక్ రెడ్డి బంధువులు కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో మరికొంతమంది మాత్రం YS Abhishek Reddy మరణానికి కారణం అనారోగ్య సమస్యలు కాదు, అతనిది అనారోగ్య సమస్యల వల్ల వచ్చినటువంటి మరణం కాదు, అతని మీద విషప్రయోగం జరిగింది అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు YS Abhishek Reddy మరణానికి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు హాయ్ అండి.
నమస్తే.
YS Abhishek Reddy 36 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఒక యువ డాక్టర్, అతను మరణించడం జరిగింది. ఆ మరణం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. YS Abhishek Reddy ఒక డాక్టరు, అతని ఆరోగ్యం మీద అతనికి అవగాహన ఉంది, అతను డెంగ్యూ వల్ల చనిపోలేదు, అతని మీద విషప్రయోగం జరిగింది అంటూ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ వైఎస్ కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తూ ఉంటే, వైఎస్ కుటుంబ సభ్యులు అలాగే కొంతమంది వైకాపా నాయకులు అలాగే అభిషేక్ రెడ్డి బంధువులు మాత్రం అభిషేక్ రెడ్డిది అనారోగ్య సమస్యల వల్ల వచ్చినటువంటి మరణం, సంభవించినటువంటి మరణం అంటూ వారు చెప్తూ ఉన్నారు. ఇంతకీ YS Abhishek Reddy మరణానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇదంతా కూడా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకెళ్ళిపోతున్నాడంటే, ఎవరైతే వివేకానంద రెడ్డి గారి హత్యలో అంటే అది చూసిన వాళ్ళు కావచ్చు, దానిలో అంటే ఆ టైం ఆయన చనిపోయిన తర్వాత ఎవరెవరైతే వెళ్ళారో సరే వాళ్ళ మీద అంటే వాళ్ళు సిబిఐకి ఏమేమి ఇన్వెస్టిగేషన్ అప్పుడు సరే వీళ్ళ వాంగ్మూలం ఇచ్చారో ఇలాంటి వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా పోవటం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే గంగాధర్ రెడ్డి అనే అతను పోవటం జరిగింది. ఇంకోటి డ్రైవర్ చనిపోవటం జరిగింది. గంగిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో భారతీరెడ్డి గారి సొంత నాన్నగారు, ఆయన చనిపోవటం జరిగింది. వీళ్ళంతా అనుమానాస్పద మృతులే. వీళ్ళెవరూ కూడా మనం అసలు ఈ రోగంతో వెళ్ళి హాస్పిటల్లో చేరారో, వాళ్ళకి దీర్ఘకాలిక రోగాలుండి చనిపోయిన వాళ్ళే వ్యక్తులు కాదు. ఇంకా గంగిరెడ్డి గారు కూడా డాక్టరే.
ఇప్పుడు తర్వాత చూసుకుంటే ఇప్పుడు అభిషేక్ రెడ్డి వంతు అయ్యింది. సరే, అభిషేక్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చాడు సిబిఐకి. సో ఏదైతే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత కుట్లేసిన వ్యక్తి బాడీకి, చనిపోయిన బాడీకి, ఆయన వాంగ్మూలంలో కూడా ఏమి ఇచ్చాడు? కత్తిపోట్లు, అదే గొడ్డల, ఇది దారుణంగా ఆయన్ని చంపారు, ఇవన్నీ ఆయన చెప్పాడు కూడా జరిగింది. అంటే వీళ్ళు గుండెపోటు లాంటివి చెప్పినా కూడా ఆయన ఆ రోజున ట్రీట్మెంట్ చేసిన దానికి ఆయన కరెక్ట్గానే ఆయన చెప్పటం కూడా జరిగింది. కాకపోతే ఆయన మీద ఇప్పుడు 36 సంవత్సరాల వ్యక్తి ఎలా చనిపోతాడండి సార్? అలా అదే అందులో ఒక డాక్టరు ఎలా చనిపోగలుగుతాడు?
అందులోనూ ఒక డాక్టర్, అంటే డాక్టర్లందరికీ కూడా వారి ఆరోగ్యం పట్ల వారికి పూర్తి అవగాహన అయితే ఉంటుంది. అంటే వారు వారి ఆరోగ్యాన్ని ఎలా రక్షించుకోవాలో, ఎలా చూసుకోవాలో వారికైతే తెలుసు. కాబట్టి అసలు ఒక 36 సంవత్సరాల వయసు కలిగినటువంటి యువ డాక్టర్ మరణానికి డెంగ్యూ కారణం అయిందా, లేదంటే అసలు నిజంగా కొంతమంది ఆరోపణలు చేస్తున్నట్లుగా ys Abhishek reddy మీద విషప్రయోగం జరిగిందా, అసలు ఏం జరిగింది? నిజంగా అతనిది అనారోగ్య సమస్యలతో తలెత్తినటువంటి మరణమా, లేదంటే హత్య అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చనిపోయిన తర్వాత డెంగ్యూ అని చెప్తున్నారు, ముందెందుకు చెప్పలేదు? డెంగ్యూతో జాయిన్ అయినట్టు చెప్పలేదు కదా ఎక్కడ. సో ఇప్పుడు చెప్తున్నారు డెంగ్యూతో ఆయన చనిపోయారు అని చెప్పి చెప్పుకుంటున్నారు. సో అంటే దీని అర్థం ఏంటి? వాళ్ళు విషప్రయోగం చేశారు, ఆయన్ని చంపేశారు అంటే ఇది నాకు అనిపిస్తుంది ఆయన ఎప్పుడో కూడా చనిపోయాడు. ఇన్ని రోజులు వెంటిలేటర్ మీద లాక్కుంటూ వచ్చారు. మీకు ఇక్కడ ఒకటి చూడండి, ఆయన విదేశాలకు వెళ్ళటానికి కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. పాస్పోర్ట్ విషయం కానివ్వండి, ఇదంతా కూడా. ఒకవేళ ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈయన చనిపోయారని చెప్పేవాళ్ళేమో, పాస్పోర్ట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కానీ లేకుండా ఉంటే, కోర్టు వరకు వెళ్ళటం ఇవన్నీ కానీ లేకుండా ఉంటే ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అనౌన్స్ చేసేవాళ్ళేమో. ఇంకొకటి కూడా మనం తిరుపతి ఇష్యూని కూడా దీనికి మనం చూడొచ్చు. ఇది ఆయన వెంటిలేటర్ మీద ఉన్నాడన్న దగ్గర నుంచి ఇష్యూ చిన్నగా స్టార్ట్ అవుతుంది. అంటే విషప్రయోగం జరిగిందని కానివ్వండి, ఆయన యువకుడు చనిపోయే అవకాశం లేదు, ఆయన వేరే యాక్టివ్గా వైసీపీ గవర్నమెంట్లో పనిచేశాడు, ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు యాక్టివ్గా పనిచేశాడు. ఇంకోటి ఆ పార్టీకి కూడా పనిచేశాడు, వైద్య విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాడు వైఎస్ఆర్సీపీకి. 5 సంవత్సరాలు కూడా యాక్టివ్గా పనిచేశాడు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా. అలాంటి వ్యక్తి ఈ చనిపోతున్నాడు, ఒక వెంటిలేటర్ నుంచి బయట తీసేశారు, ఇట్లాంటివి ఏదైనా వచ్చినప్పుడు టాపిక్ అనేది జనాల్లో డిస్కషన్ అనేది వెళ్తుంది. అది
ఇప్పుడు ys Abhishek reddy మీద కూడా గతంలో దస్తగిరి అంటే ys vivekananda reddy హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి, తరువాత సాక్షిగా మారినటువంటి దస్తగిరి ఎవరైతే ఉన్నారో అప్రూవర్గా మారారు దస్తగిరి. ఆ దస్తగిరి గతంలో YS Abhishek reddy మీద కొన్ని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. నేను జైల్లో ఉన్న సమయంలో YS Abhishek Reddy మా జైల్లో ఒక మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేశారు. ఆ మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేసినటువంటి సందర్భంలో నా దగ్గరికి అభిషేక్ రెడ్డి గారు వచ్చారు. నువ్వు ఏం జరిగిందో మార్చి చెప్తే నీకు కొంత డబ్బును ఇస్తాము అంటూ కూడా గతంలో ఆయన నాకు ఒక ఆఫర్ చేయడం జరిగింది. నేను సున్నితంగా దాన్ని రిజెక్ట్ చేశాను అంటూ కూడా ఆ దస్తగిరి గారు అభిషేక్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు అయితే చేశారు.
ఆరోపణ
అసలేంటి నిజంగా ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకి ఈ దస్తగిరి గారికి ఈ అభిషేక్ రెడ్డికి ఈ కేసులన్నింటికి కూడా సంబంధం ఉందా?
అంటే
అందుకే ఇతని మరణం సంభవించిందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఇక్కడ ఒకటే, ఆయన ఒక డాక్టర్ కాబట్టి సో ఆ గవర్నమెంట్ ఉన్న టైంలో ఆయన్ని పంపటం కూడా జరుగుంటుంది. అంటే ఒక రాయబారం చేయటానికి, సో మధ్యవర్తిత్వం వహించటానికి. ఎందుకంటే ఇప్పుడు ఆయన వెళ్ళాడు అనుకోండి, మెడికల్ క్యాంప్ పెట్టినట్టు ఇంకోటో వెళ్ళటం, అక్కడ ఆయనతో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సో ఇంకెవరైనా అంటే ఒక రాజకీయ నాయకుడు ఇంకెవరైనా కానీ వెళ్తే అది పబ్లిక్ అయిపోతుంది, తెలిసిపోతుంది. సో అది తెలియకుండా ఉండటం కోసం ఈయన పంపటం కానివ్వండి, రాయబారం చేయించడం కానివ్వండి, ప్రతి విషయము కూడా ఇక్కడ అభిషేక్ రెడ్డికి తెలిసింది. ఇక్కడ ఒక రాయబారానికి వెళ్తున్నాడు, వెళ్ళాడు అన్నప్పుడు ఆయనకు అన్నీ తెలిస్తేనే కదా వెళ్తాడు. సో అన్నీ తెలిసాయి. కానీ ఇక్కడ ఇప్పుడు ఎంతైనా కూడా ఒక విషయం బయట ఇప్పుడు పోలీసులు ఇంట్రాగేట్ చేసేటప్పుడు కొన్ని విషయాలు ఎలాగో లీక్ అయ్యి ఉంటారు, కొన్ని విషయాలు చెప్తారు. సో మళ్ళా నెక్స్ట్ ఇంకొకసారి వచ్చేటప్పటికి ఏమైనా తేడాలు జరిగాయేమో, మళ్ళా ఏదైనా చెప్తాడేమో, వాళ్ళ వాళ్ళల్లో అంటే ఇప్పుడు ఒక అధికారం కోసం ఆయన కూడా రాజకీయాల్లోకి వచ్చాడు. అభిషేక్ రెడ్డి రాజకీయాల్లో ఉన్నట్టే కదా, వైద్య విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాడంటే ఆయన రాజకీయాలకు వచ్చినట్టే కదా. సరే,
అంటే అసలు మొన్న జరిగినటువంటి అంటే 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అసలు కడప లోక్సభ స్థానం నుంచి వైసీపీ నుంచి వైఎస్ అభిషేక్ రెడ్డే పోటీ చేసే అవకాశం ఉందంటూ కూడా గతంలో కొన్ని వార్తలు అయితే మనం చూసాం.
అదే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఆశిస్తారు. ఇప్పుడు నీ వీక్నెస్ ఏంటో పట్టుకున్నప్పుడు నాకు ఇది కావాలని అడుగుతాడు. సో అడిగాడు, ఇవ్వటానికి ఇష్టం ఉండదు. సో ఇతని మూలాన మనకి ఎప్పుడైనా థ్రెట్టే అనుకున్నప్పుడు అతన్ని ఏదో ఒక విధంగా పక్కకు తొలగించాలి, ఆయన్ని ఉండనివ్వకుండా చేయాలి. ఆ ఉద్దేశంతోనే విష ప్రయోగాలు జరిగాయి. సో సైలెంట్గా కిల్ చేయటం ఇది. అంటే ఏదో
ఏంటి ఇంతకీ అసలు వైఎస్ అభిషేక్ రెడ్డిది అనారోగ్య సమస్యలతో సంభవించినటువంటి మరణమా లేదంటే అది హత్య అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇది హత్యే. అంటే సైలెంట్గా అంటే ప్రజలకు అనుమానం రాకుండా చంపాలనే ప్రయత్నంతో చేసిన హత్యే. ఇంకొకటి ఏంటంటే మనం చూసాం, అది ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళందరూ ఎలా చనిపోయారనే దానికి కూడా చూసాం. వివేకానంద రెడ్డి గారి హత్యలో ఆయన్ని చంపిన దానిలో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్లు ఉన్నాయో ఎప్పుడైనా విషయం బయట వస్తుంది అనే దానికి చంపిన విషయమే ఇది కూడా. ఎందుకంటే రేపు పొద్దున అతను బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విషప్రయోగం ఖచ్చితంగా జరిగింది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.